మన కార్యక్రమం నిన్న మొన్న మన మైతాపూర్ యువత నాలుగు టీములుగా విడిపోయి క్రికెట్ ఆడటం జరిగింది. అందులో గెలిచిన వారికి ప్రైజెస్ ఉంటాయి అక్క చేతుల మీదుగా. దయచేసి అందరూ ఉండగలరు.
సంక్రాంతి పండుగ పురస్కరించుకొని మన మైతాపూర్ గ్రామానికి మైతాపూర్ గ్రామంలో మరి జ్ఞాపకార్థంగా ఈరోజు ముగ్గుల పోటీ నిర్వహించుకున్నాం. అలాగే నిన్న మొన్న కూడా బాయ్స్ కోసం క్రికెట్ పోటీ కూడా నిర్వహించడం జరిగింది. క్రికెట్ అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి state executive member doctor BOGASRAVANI గారు మరియు ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరియు ఇంత ఓపికతో అన్నం తినకుండా వచ్చారు అందరూ, ఎండలో ఉండి వేసిన ముగ్గు వేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇలాగే మన ఊర్లో ఇంత బ్రహ్మాండంగా ప్రతి సంవత్సరం చేసుకుందాం. లాస్ట్ ఇయర్ కూడా చేసుకుందాం. లాస్ట్ ఇయర్ కూడా తక్కువ వచ్చారు, ఈసారి ఇంకా ఎక్కువ వచ్చారు. నెక్స్ట్ సారి రెండు వందలు, ఈ వంద కాదు రెండు వందలు రావాలి. ఇక్కడ నుంచి గుండం వరకు పోవాలి మన లైన్. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి గిఫ్ట్
సార్ BOGASRAVANI గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఉండు
రమ్మను అక్కడ అన్న. అలాగే మండల అధ్యక్షుడు అన్నవేణి వేణి గారిని స్టేజ్ మీద ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం.
అందంగా తీర్చిదిద్ది వాళ్ళే. Thank you, thank you so much.
పేరు చెప్తే నేను పక్కకు పెడతాను అన్న, నా పేరు చెప్తే నేను దా సృజన్.
Prize మేడం శ్రావణి గారు, దుంపల లత గారు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. గట్టిగా claps claps claps.
Number forty four points.
Illendula Vishwaja sixty three number. Congratulation Vishwaja.
అదే
ఈ ప్రైజ్ ను దుంపల లలిత గారు మరియు శ్రావణి మేడం గారు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అయోధ్య రామ మందిర్,
గ్యాస్ స్టవ్ వచ్చింది అమ్మాయికి ఇప్పుడే, పెళ్ళేటప్పుడు తీసుకోవద్దు ఇక.
అయోధ్య రామ మందిర్.
అటు చూద్దాం. మీ అమ్మ వచ్చిందా?
First prize, first winner is sixty one number, forty seven points.
Sixty one number Motkuri Srinivas, Ganne Ramya గారు, గన్నె రమ్య కంగ్రాచులేషన్ అన్న, congratulation.
ఒకసారి మీరు వేసిన
శుభాకాంక్షలు. నేను మన సం- సంస్కృతి సాంప్రదాయాలకి సంబంధించిన ముగ్గు వేశాను. అందులో మన పాలు పొంగించడం, చెరుకు మరియు పతంగులు ఉండడం జరిగింది. Thank you.
Thank you so much, congratulation. ఈ మేడం ఈ మేడం గారు లలిత గారు ఈ బహుమతి అందజేయాల్సిందిగా కోరుతున్నాం.
వారు ఒకసారి రాగలరు ఇక్కడికి. అలాగే ఎవరికైనా ప్రైజులు ఏది కూడా రాని వారు దయచేసి అన్యత భావించద్దు, ఇక్కడికి వచ్చి పేరు చెప్పగలరు. ఎందుకంటే పేరు మిస్టేక్ అయితే ఒకసారి వచ్చి అరే గడిపోరా రాజేంద్ర పిన్ని ఉండండి.
క్లాప్స్ కొట్టాలి.
మైతాపూర్ కేఎల్ రాహుల్, విరాట్ కోహ్లీ, మన మైతాపూర్కి అన్నయ్య అతనే బాలే భయపడతాడట అతన్ని చూసి. మ్యాన్ ఆఫ్ the match అక్క మా మైతాపూర్కు మరో కేఎల్ రాహుల్. తదుపరి రన్నర్ ప్రైజ్ అక్కయ్యను వేనన్న గారిని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. సెకండ్ తర్వాత పది మంది పేర్లు చెప్పడం జరుగుతుంది, కొంచెం తొందర.
పది మంది వచ్చారా మీరు?
తర్వాత శివనిధి ఇష్టయ్య గారిని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. వాళ్ళు ఇచ్చేస్తే వీళ్ళు మీతో మాకు రాలేదని అనుకుంటున్నారు.
భీమనాథి స్వప్న రావాలమ్మా మీరు.
ఈ గిఫ్ట్లను డాక్టర్ రామరెడ్డి గారు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
దుంక భూమన్న గారు ఒకసారి ఇట్రండి. తాత తాత.
ఎంతమంది ఉన్నారు, వంశీ కానీ మనోజ్ కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేటి మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి BOGASRAVANI గారికి మైతాపూర్ గ్రామ శాఖ తరఫున, ఎందుకంటే ఈరోజు వాస్తవానికి నాకు కొంచెం రావడానికి ఇబ్బంది ఉండే, హెల్త్ ఇష్యూ ఉండే, అయినా కూడా రాయరెడ్డి అన్న అన్నగారి స్మారకార్థం అనేసరికి రాక తప్పలేదు. ఎందుకంటే
అన్న రాజిరెడ్డి అన్న గారి స్మారకార్థం చక్కగా ఈరోజు ముగ్గుల పోటీలు, అదేవిధంగా క్రికెట్ మ్యాచ్ని కూడా నిర్వహించడం జరిగింది. అన్నగారితో ఉన్నటువంటి అనుబంధం చాలా తక్కువ సమయమైనా నేను పార్టీలో జాయిన్ అయిన మూడు నెలలకే వారు పరమపదించడం జరిగింది దురదృష్టవశాత్తు. కానీ ఎంతో చక్కగా సోదరులాగా ఏదున్నా కూడా చెప్పండి చెల్లెమ్మ అంటూ మాట్లాడుతుండేవారు. ఆ పని ఇమీడియట్గా చేసుకుంటుండేవారు బూత్ స్థాయిలో కింది వరకు కూడా. వారిని ఎప్పటికీ మేము మర్చిపోము, పార్టీ కూడా మర్చిపోదు. తప్పకుండా మన గ్రామ ప్రజలందరి గుండెల్లో వారు ఎప్పటికీ కూడా నిలిచిపోతూనే ఉంటారు. మరి ఈ రోజున సంక్రాంతి పండగ, నాకు తెలిసి మా వదినమ్మలు మా అక్కయ్యల కంటే మా చిట్టి చిట్టి తల్లులే ముగ్గులు ఎక్కువ వేసినట్టున్నారు. మంచిగా పార్టిసిపేట్ చేసిండ్రు, సంతోషం. మన సంస్కృతి మన సంప్రదాయాలన్నీ మంచి డిజైన్లు అందరూ కూడా తమ్ముడు చెప్పిండు మాది ఇంతకు ముందే, గతం గత సంవత్సరం చేస్తే అరవై మంది అయితే ఇప్పుడు నూట ఇరవై పైన చేసిండ్రు అక్కయ్య. అది కూడా మూడు గంటల పైనుంచి కూడా ఎంతో కష్టపడి ఇక్కడ వేస్తూనే ఉన్నారు, మంచిగా పార్టిసిపేట్ చేసిండ్రు అన్నారు. చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని అందరినీ చూస్తుంటే కూడా. మీ అందరి అభిమానం ఎప్పటికీ ఇట్లానే ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇంత మంచిగా కూడా పండగను పురస్కరించుకొని మా తమ్ముళ్ళు నిజంగా యువకులైనా మంచి ఆలోచన చేసిండ్రు మధు. ఎందుకంటే మన సంస్కృతి సాంప్రదాయాలు అందరికీ తెలవాలి. ఏమనుకుంటారు, ముగ్గుల పోటీ పెడితే ఏమొస్తుంది అని అనుకుంటారు. కానీ ఇంతమంది పిల్లలు వచ్చిండ్రు, అందరూ వచ్చి మంచిగా ముగ్గులు వేసిండ్రు. అంటే మన పాతకాలం మనం ఎట్లా వేసుకుందాము, మన సంస్కృతి ఏంది, మన సాంప్రదాయాలు ఏంటి అని వాళ్ళకి మనం చెప్పినట్టే కదా. ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు తమ్ముళ్ళు, ఒక మంచి ముగ్గుల పోటీని అరేంజ్ చేసిండ్రు. అదేవిధంగా ఒక చిన్న ఒక చిన్న సూచన, మా అక్కయ్యలు వదినమ్మలు అందరూ బాగా మంది ఉన్నారు కాబట్టి చెప్తున్నా. మనం ఇంటి ముందు ముగ్గేసుకుంటాం ప్రతిరోజు. ఇవాళ నేను కూడా మా ఇంటి ముందు వేసుకొని వచ్చిన. దేంతో నేస్తాం? దేంతో నేస్తాం? శుద్ధతో నేస్తారు కదా. ఇంతకు ముందు దేంతో నేసేటోళ్ళు? ఇంతకు ముందు మంచిగా బియ్యం పిండితోనే వేస్తుండే అమ్మమ్మలు నానమ్మలు అందరూ కదా. పండగలు వచ్చిందంటే కలర్లు వేస్తున్నాం. కానీ అసలు ఉద్దేశం ఏంటి తెలుసా? మన భారతీయ సంస్కృతిలో ప్రతి ఒక్కటి కూడా కడపకు రాసుకునే పసుపు దగ్గర నుంచి, ఇంటి ముందు అలుకు చల్లడం దగ్గర నుంచి, ముగ్గేయడం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా సైన్స్కి సంబంధించి ఉంటుంది, శాస్త్రానికి ముడిపడి ఉంటుంది, అంటే మనకు ఆరోగ్యానికి సంబంధించింది అయి ఉంటుంది. పసుపు యాంటీబయాటిక్, ఇంటి ముందు చల్లుకునేటటువంటి పేడ, అది కూడా మంచి యాంటీబయాటిక్ కంటెంట్ ఉంటుంది. మరి ఇంతకు ముందు బియ్య పిండి వేసేవాళ్ళం ముగ్గు, ఇప్పుడంటే మంచిగా వత్తలేదని శుద్ధ అది ఇదన్నీ వేసుకుంటున్నాం. కానీ బియ్య పిండి పెద్దలు ఎందుకు వేయాలన్నారు చెప్పాలా? మనం ఇంటి ముందు ముగ్గేసుకుంటాం, పక్షులు వస్తాయి, చిన్న చిన్న చీమలు వస్తాయి, పురుగులు వస్తాయి, అన్నీ వచ్చి అవి తింటాయి. తిని అబ్బా ఇంటి యజమా యజమానురాలు ఎవరో చల్లగా ఉండాలి, కడుపు చల్లగా ఉండాలా తల్లిది, ఇంటోళ్ళందరూ మంచిగా ఉండాలి అని అంటే అంట ఆశీర్వదిస్తాయట. కానీ మనం ఇప్పుడు శుద్ధేస్తున్నాం కదా, శుద్ధ తింటే వాటికి గొంతు మండుతుంది, కడుపు మండుతుంది, కొన్ని కొన్ని చచ్చిపోతాయి కూడా చీమలు. అందుకే పండగలప్పుడు తప్ప మిగతా రోజులలో మంచిగా బియ్య పిండితో ముగ్గేసుకోండి. అంటే నాకు తెలిసింది నేను చెప్పినాను. మంచిది కూడా, అన్ని రకాలుగా కూడా మంచిది. గతంలో అమ్మమ్మలు నానమ్మలు బియ్య పిండితోనే ఎదురు, ఈ శుద్ధ అప్పుడు ఎక్కడిది, తర్వాత తర్వాత వచ్చింది. మరి మరొక్కసారి కూడా ఈ కార్యక్రమానికి నన్ను ఇక్కడికి పిలిచి ఒక మంచి అవకాశాన్ని నాకు అందించినందుకు గాను తమ్ముడు మధు గారికి, శ్రీనివాస్ గారికి, వారి టీం అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి మా మైతాపూర్ గ్రామ ప్రజలందరికీ, అన్నలకు, అక్కలకు, చెల్లెలకు, మా వదినమ్మలకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సంక్రాంతి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.